హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తిరుమల తిరుపతి దేవస్థానములు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా ఈ రెండవ సంవత్సరము మన శ్రీకృష్ణ దేవాలయంలో తిరుప్పావై ప్రవచనం జరుపుకుంటూ ఉన్నాము. నిన్నటి వరకు ఇరవై మూడు పాశురములని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇరవై నిన్నటి వరకు ఇరవై రెండు పాశురములు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇరవై మూడవ పాశురంలో మనం ప్రవేశిస్తాము. ప్రవేశించే ముందుగా గోదాదేవిని ప్రార్థించి పాశురాన్ని అనుసంధానం చేసుకుందాము. నీలాతుంగస్తన గిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం సంస్కృతిశతస్థిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయాం రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువైయాండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த பிறர்க்குடியே தொல்பாவை பாரியருளவல்ல பல்படையாய் நாதினி வேங்கடவர்க்கு என்னை விதி என்ற இம்மாற்றன்னாங்கடவா வண்ணமே நல்கோ. నిన్నటి పాశురంలో గోపబాలికలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మను చేరి ఏ విధంగానైతే ఈ భూమిని పరిపాలించినటువంటి అనేక మంది రాజులు చక్రవర్తులు అందరూ కూడా వచ్చి నీ మంచము కోడ దగ్గర దేహి అని అన్యథా శరణం నాస్తి అని నీకు తప్ప మాకు వేరే దిక్కు లేదు అని ఏ విధంగానైతే చేరారో ఆ విధంగా మేము కూడా నిన్ను ఆశ్రయించాము. అయితే వారందరూ కూడా భయంతో వచ్చి చేరిన వారు, మేము ప్రేమతో వచ్చి చేరిన వారము, మాకు వేరే దిక్కు లేదు, ఇంక నీ దగ్గరికి వచ్చాము. రాత్రిపూట చలిలో అందరము కలిసి మంచు పడుతుండగా తడుస్తూ ఎవరైతే రాలేదో రాని వారందరినీ కూడా కలుపుకొని నీవు మాట ఇచ్చిన ప్రకారంగా నీ మాట గురించి మేము రావడం జరిగింది. కాబట్టి నీవేదైతే మాకు పర అనే వాద్యాన్ని ఇస్తానన్నావో దాన్ని ఇవ్వవలసింది. అలాగే నీవు లేచే సౌందర్యాన్ని మేము చూడాలి. ఏ విధంగానైతే సూర్యుడు చంద్రుడు ఒకేసారి ఉదయిస్తూ ఉంటారో ఆ ఉదయించే అందరిలాగా నీ రెండు కన్నులు కూడా ఆ తామర పూల వంటి రెండు కన్నులు అలా చిరుమువ్వల వలె నెమ్మదిగా తెరుస్తూ ఉంటే మేము చూసి నీకు స్తోత్రాన్ని పాడాలి, స్తోత్ర పాటలు పాడాలి అని చెప్పి చిత్ర సన్నివేశాన్ని నిన్నటి పాశురంలో గోదాదేవి వివరించింది. ఈ రోజు పాశురము అనుసంధానం చేసుకున్న తర్వాత విశేషంలో వెళదాము. మారిమలై ములందిల్ మన్నికిడందరంగం சீரிய சிங்கம் அறிவித்து விழித்து வேய்மை பொங்க வெப்பாடும் பேந்துருதை பேரந்துரு பேருந்துதரை மூரி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதருவா போலே நீ பூவை பூ வண்ணா உன் கோயில் திங்கனே போந்தருளி கோப்புடைய சீரிய సింహాసనత్తు இருந்தியானந்த కార్యం ఆరాయన్నరులేరో ఎంబావాయ్. అయితే వీరి విధంగా ఎప్పుడైతే మిగతా రాజుల రాజులాగా మేమందరము కూడా నీ దగ్గరికి వచ్చి చేరాము అన్నారో ఆ శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడు బాధపడ్డాడట. అయ్యో మీరు నా వారే, మిమ్మల్ని ఎంత కష్టపెట్టానా నేను, ఎవరెవరినో ఆదుకున్నాను కదా. ఆ విభీషణుడు శత్రురాజుకు తమ్ముడైనా సరే, సోదరుడైనా సరే, శత్రువర్గం వాడైనా సరే, ఇక్కడ సుగ్రీవుడు మిగతా వారందరూ వానర యోధులందరూ కూడా వద్దు అని చెప్పినా సరే అదే సుగ్రీవుని పంపించి నేను ఆ విభీషణునికి ఆశ్రయం ఇవ్వడం జరిగింది. అలాగే గుహుడు నా దగ్గరికి వచ్చి కొద్దిగా సేవ చేస్తే చాలయ్యా నీ సేవ అని చెప్పేసి సంతోషించడం జరిగింది. అలాగే గోవింద కృష్ణ మాధవ అనగానే ఎక్కడో ఉన్నటువంటి నేను ద్రౌపది మానాన్ని రక్షించడం జరిగింది. ఈ విధంగా చాలా మందికి చాలా మంది భక్తులని నేను ఆదుకున్నాను. కానీ మీరు నా వారు, నా దగ్గర ఉన్నటువంటి వారు, అయ్యో మీరు ఇంత కష్టపడ్డారా, ఇలా ఉందా అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ కొద్దిగా బాధపడ్డాడట. బాధపడి అప్పుడు ఏమన్నాడు, సరే మీరు ఏదో అడుగుతాను అడుగుతాను అని చెప్పేసి అంటున్నారు కదా, అడగండి, ఏమడుగుతాను, అడిగితే అది ఇస్తాను అన్నాడు. అప్పుడు వెంటనే వీళ్ళు ఈ గోపబాలికలు, లేదయ్యా నువ్వు పడక మీద ఉన్నావు, ఈ పడక మీద ఉన్నప్పుడు కనుక ఇచ్చిన మాట ఉంది, ఆ మాటకి ఏమీ విలువ ఉండదు, రేపు పొద్దున నేను ఏదో స్థితిలో అన్నాను అని అంటారు. కాబట్టి అక్కడ ఒక సింహాసనం ఉంది, ఆ రాజసింహాసనం మీద కూర్చుంటే ఆ రాజసింహాసనం మీద కూర్చున్నటువంటి ఇచ్చిన మాటకి ఒక విలువ ఉంటుంది, నా మాటే శాసనం అని ఏ విధంగా అంటారో ఆ విధంగా ఆ సింహాసనం మీద కూర్చుని ఇచ్చిన మాటకి అది ఒక జీవో, ఒక ప్రభుత్వ ఉత్తర్వు. కాబట్టి నువ్వు అక్కడికి వచ్చి మాట ఇస్తే మాకు సంతోషంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగానే పడక మీద కూర్చుని ఏదో ఇస్తాను చేస్తాను అంటే రేపు పొద్దున దానికి పెద్ద విలువ ఉండదు అని చెప్పేసి అన్నారు. అని ఆ కూర్చోమని చెప్పినప్పుడు మీరేమంటున్నారు, నువ్వు ఎలా వచ్చి కూర్చోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మనకి గోదాదేవి పాశురంలో వివరించింది. నాలుగవ పాశురంలో ఏం చేశారు, ఆళిమలై కన్నా అని చెప్పేసి ఒక దిక్పాలకుడైనటువంటి వరుణుణ్ణి నీవు ఏ విధంగా వర్షించాలి అని చెప్పడానికి సముద్రంలోకి వెళ్ళాలి, నీళ్లు తాగాలి, పైకి వెళ్ళాలి, శంఖంలా గర్జించాలి, చక్రంలా మెరవాలి, రాముని బాణంలా వర్షం కురవాలి అని అక్కడ ఒక దిక్పాలకుల్ని ఆదేశించారు. ఇక్కడికి వచ్చేసరికి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ఎవరి దగ్గరకైతే వచ్చి ఎవరి దగ్గర నుంచి వారు కోరుకుంటున్నారో ఆశ్రయిస్తున్నారో అతన్నే ఆదేశించే స్థితికి వచ్చారు. ఇలా కాదయ్యా, ఇక్కడ పండుగలు ఇస్తే లాభం లేదు, ఆ సింహాసనం మీదకి వచ్చి కూర్చో. ఆ కూర్చున్నప్పుడు కూడా ఏదో యథాలాపంగా ఊరుకుంటూ రావడం కాదు, చతుర్గతి నాలుగు విధములైనటువంటి నడక ఏ విధంగా ఉంటుందో అలా నడుస్తూ రావాలి, అలా నడుస్తూ వచ్చి సింహాసనం మీద కూర్చోవాలి అన్నాడు. మరి సింహాసనం మీద కూర్చోవాలంటే ఒకసారి లేవాలి కదా. నువ్వు పడక మీద ఉన్నావు, పడక మీద ఉన్నప్పుడు నీవు ఈ గో ప్రజానికి, నంద ప్రజానికి, లేదా ఈ ద్వాపరాయుగంలో ఈ యుగానికి మొత్తానికి కూడా ఒక సింహం లాంటి వాడివి. కాబట్టి సింహము ఏ విధంగా అయితే వర్షాకాలము పూర్తయిన తర్వాత ఈ శరదృతువు వస్తుందో, శరదృతువులో వర్షాకాలం వర్షాకాలంలో ఆ సేద తీరి విశ్రాంతి తీసుకుని శరదృతువులో సింహము తన వేట గురించి, ఆహారం గురించి బయటికి వచ్చే సన్నివేశం ఎలా ఉంటుందో ఆ సన్నివేశంలాగా నువ్వు లేవాలయ్యా అన్నారు. ఆ లేవాలి అని చెప్పినప్పుడు ఇక్కడ ఏమంటున్నారు, సింహాన్ని సింహం ఏ విధంగా లేస్తుంది అని గోదాదేవి వర్ణించడం జరిగింది. అయితే ఇది మనము చెప్పుతున్నప్పుడు చదువుతున్నప్పుడు అనుభవిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే సింహము లేచినప్పుడు ఎవరూ చూడరు, చూడలేరు. చూసిన వాడు ఎలా ఉంటుందో చెప్పలేడు. ఎందుకంటే సింహం లేచిన తర్వాత ఎదురుగా ఉన్నవాడిని ఎలాగో చంపేస్తుంది. కాబట్టి సింహము మేల్కొనడము అనే సన్నివేశం అనేటువంటిది ఎవరూ వర్ణించలేరు, చూసిన వారు చెప్పలేరు, చెప్పిన వారు చూడలేరు. కానీ గోదాదేవి మాత్రము కళ్ళకు కట్టినట్లుగా మనకి ఇరవై మూడవ పాశురంలో చెప్పింది. ఆవిడ ఏమంటుంది, ముందుగా లేవగానే ఎవరైనా చేసేది నిన్న కూడా అనుకున్నాము, కళ్ళు తెరవాలి. ఆ సింహం అలా గుహలో పడుకుంది బ్రహ్మాండంగా. ఆ వర్షాకాలము వర్ష ఋతువు మొత్తం కూడా ఐదు నెలల పాటు బాగా నిద్రపోయింది. పడుకున్న తర్వాత ఇక కడుపులో ఎప్పుడైతే ఆకలిస్తుందో మెలకు అవుతుంది. మనకు కూడా రాత్రి కూడా ఏదో త్వరగా భోజనం చేసినా, త్వరగా ఉపాహారం చేసినా, అలాగే సరిగ్గా తినకపోయినా ఉదయం ఆరు గంటలకి లేచే వాళ్ళకి నాలుగు గంటలకే మూడు గంటలకే కడుపులో ఏదో ఎలుకలు పరిగెత్తి మెలకైపోతుంది. ఆ విధంగా సింహానికి కూడా కడుపులో ఆకలి ప్రారంభమై చిన్నగా మెలకయింది. మెలకు కాగానే చేసింది ఏంటి, నెమ్మదిగా కళ్ళు తెరిచిందట. ఆ విధంగా నెమ్మదిగా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచిన తర్వాత ఒకసారి ఆ తలకాయను అటు ఇటు తిప్పింది. అంటే చూసింది, చుట్టూ చూసింది, కొద్దిగా తెలివి తెచ్చుకుంది, కొద్దిగా ఇటు అటు చూసింది. చూసిన తర్వాత ఆ లేచేటువంటి సమయానికి అప్పటిదాకా పడుకుంది కాబట్టి ఆ సింహంతో పాటుగా ఆ మెడకున్నటువంటి జూలు మొత్తం కూడా అది పక్కకు ఒరిగిపోయింది. ఆ కళ్ళు తెరిచి ఆ తల కొద్దిగా కళ్ళు ఇటు అటు తిప్పేటప్పుడు ఆ జూలు కూడా చిన్నగా నిక్కపొడుచుకుందట. ఆ నిక్కపొడుచుకున్న తర్వాత ఆ తర్వాత ఏం జరిగింది అంటే ఇంకా ఒకసారి కొద్దిగా తలను జాడించింది. జాడించి చాలా భారంగా బద్ధకంతో మనం ఏ విధంగానైతే పడుకున్న తర్వాత అబ్బా లేవాలి కదా అన్నప్పుడు ఎలా చేతులు పైకి పెట్టి ఒళ్ళు విరుచుకుంటామో ఆ విధంగా నెమ్మదిగా ఆ ఒళ్ళు సాగదీస్తూ అమాంతం లేచిందట. లేచి ఒక కాలు ముందుకు ఒక కాలు వెనక్కి సాగదీసి ఒకసారి ఆ శరీరం మొత్తం కూడా అప్పటిదాకా కింద పడుకుంది. ఆ మట్టి మశానం అంతా ఆ జూలు కంటుంది కాబట్టి ఒక్కసారిగా శరీరాన్ని బాగా జులపరించింది. ఆ జులపరించిన తర్వాత ఒళ్ళు బాగా సాగదీసి అప్పుడు ఆ శరీరం అనేటువంటిది బయటికి వెళ్ళడానికి వేటాడడానికి అది తయారైపోయింది. అలా అయిన తర్వాత అప్పుడు ఒక పెద్ద గర్జన చేసింది. ఆ గర్జన చేసి ఆ తర్వాత సింహము ఏ విధంగానైతే ఠీవీగా పరాక్రమంగా నడుస్తుందో ఆ విధంగా ఒక్కొక్క అడుగు వేస్తూ గుహ బయటికి వచ్చిందట. ఆ విధంగా నువ్వు కూడా లేవాలయ్యా, ఆ పక్క మీద నుంచి ఆ విధంగా సింహంలాగా నువ్వు మేల్కొని ఆ సింహాసనం అధిష్ఠించు అంటే ఆయన ఏమన్నాడు, మరి నృసింహ సింహంలాగా లేవాలా రాఘవ సింహంలాగా లేవాలా అన్నాడు. అదేంటయ్యా నృసింహ సింహము రాఘవ సింహము అంటే మేమే హిరణ్యకశిపులము రావణాసురులం కాదు కదా, అది పరాక్రమానికే, సింహము పరాక్రమానికి చిహ్నము, నీ దగ్గర పరాక్రమం ఉన్నది, అలాగే నువ్వు అతసీ పుష్పము లాంటి సుకుమారమైన వాడివి. శంకు పుష్పాలు ఉంటాయి మనకి, ఆ వంకాయ కలర్లో శంకు పుష్పాలు ఉంటాయి, అతసీ పుష్పము అది పొద్దున పూస్తుంది, సాయంత్రం వరకు మళ్ళీ మూసుకొని వాడిపోతుంది. అటువంటి సుకుమా సుకుమారమైన వాడివి నీవు, నీలో అటు సింహం లాంటి పరాక్రమం ఉన్నది, అతసీ పుష్పం లాంటి సౌకుమార్యము ఉన్నది. ఆ రావణ మన రామ శ్రీరాముడిలో కానీ లేదా నృసింహావతారంలో కానీ అటువంటి సౌకార్యం సౌ సౌకుమార్యం లేదు, సౌశీల్యం లేదు. వారు కేవలం పరాక్రమం వారు మాత్రమే. కానీ పరాక్రమము అలాగే సౌశీల్యము ఈ రెండు కలిగిన వాడివి కాబట్టి ఆ విధంగా కాకుండా నీవు చాలా అందంగా లేవాలి, అలా లేచి నడిచి రావాలి. వచ్చేటప్పుడు చతుర్గతి, మనకి ఆ విష్ణు సహస్రనామంలో కూడా చతుర్గతి అని ఒక పదం ఉంటుంది. నాలుగు రకములైన నడక. ఆ నాలుగు రకముల నడక ఏంటి అంటే శార్దూలము, సింహము, గజము, వృషభము. ఈ విధంగా శార్దూలము పులి, పులి నడిచేటువంటి స్థితి ఒకటిగా ఉంటుంది. అలా మామూలుగా నడుస్తూ నడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అక్కడ దాని యొక్క ఏదైతే ఏ వస్తువులైతే ఏ ప్రాణులైతే అది స్వీకరించాలో ఒక్కసారిగా అది దుంకుతుంది, జంప్ చేస్తుంది. అది చేసేంత వరకు కూడా తెలియదు ఏ విధంగా ఉంటుంది అని. ఆ విధంగా ఆ పులి నడక ఒక విధంగా ఉంటుంది. ఇక సింహము, ఆ సింహము నడక ఒక విధంగా ఉంటుంది. గజగమనము, ఏనుగు, ఏనుగు నడుస్తుంది, చాలా భారీ శరీరము. అందుకే ఆ ఏనుగు నడిచేటప్పుడు కూడా ఒకసారి మనం ఊహించుకుంటే తెలుస్తుంది, చాలా గంభీరంగా నెమ్మదిగా అడుగులు వేస్తుంది. ఏనుగు పరిగెత్తినా కూడా అది నెమ్మదిగా పరిగెత్తినట్లే ఉంటుంది తప్ప మిగతా వాటితో పోల్చడానికి లేదు. ఇక నాలుగవది వృషభము మంచి ఒంగోలు గిత్త, అటువంటి ఒంగోలు గిత్త ఉన్నప్పుడు ఆ మూకు ఇలా విధంగా ఉండి భుజాలు పైకి ఉండేసి ఆ తల ఎత్తేసి చాలా ఠీవిగా నడుస్తున్నటువంటి స్థితి ఏదుందో ఆ విధంగా ఆ విధంగా నాలుగు రకములుగా సింహగమనము, గజగమనము, శార్దూల గమనము, వృషభ వృషభగమనం లాగా అలా ఠీవీగా నడవాలయ్యా. ఇది ఒక స్థితిలో కాదు, నాలుగు రకాలుగా నీ నడక మేము చూడాలి, అటువంటి స్థితిని చూడాలి. చూసిన తర్వాత ఎలా ఉండాలి? సింహం యొక్క తేజస్సు కనిపించాలి, పరాక్రమము కనిపించాలి, పులి యొక్క చమత్కారపు దూకుడు కనిపించాలి, వృషభం యొక్క గర్వం కనిపించాలి, గజం యొక్క గాంభీర్యం కనిపించాలి. ఈ నాలుగు నీ నడకలో మేము చూడాలి. అలా నడుస్తూ వచ్చి నాలుగు కాళ్ళు కలిగిన సింహాసనం మీద అధిష్ఠించాలి అన్నారు. ఆ నాలుగు కాళ్ల సింహాసనము, నాలుగు కాళ్ళకి ఏం చెప్పారు అంటే ఆ నాలుగు కాళ్ళు కూడా ఐశ్వర్యము, అనైశ్వర్యము, ధర్మము, అధర్మము, జ్ఞానము, అజ్ఞానము, వైరాగ్యము, అవైరాగ్యము అనే లక్షణాలు కలిగినటువంటివి నాలుగు కోళ్ళు ఆ సింహాసనానికి ఉన్నటువంటివి. అంటే ఏంటి? భగవంతుని ఆశ్రయించినప్పుడు ఏం జరుగుతుంది? అధర్మములో ఉన్నవాడు ధర్మ మార్గంలోకి వస్తాడు, అజ్ఞానంలో ఉన్నవాడు జ్ఞాన మార్గంలోకి వస్తాడు, ఐశ్వర్యము లేనివాడు ఐశ్వర్యము కలిగి ఉంటాడు, వైరాగ్యము లేనివాడు వైరాగ్యము కలుగుతుంది. ఆ విధంగా ధర్మాన్ని, జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, వైరాగ్యాన్ని కలిగించేటువంటివి, అది లేని స్థితిని లేకుండా చేసేటువంటి ఆ సింహాసనం యొక్క కాళ్ళ స్థితి. అటువంటి సింహాసనాన్ని కలిగినటువంటి కాళ్ళు కలిగినటువంటి సింహాసనం మీద వచ్చి నీవు కూర్చుంటే అప్పుడు మేము ఏం కావాలో మా కోరిక ఏంటో మేము చెప్తాము. ఇలా పలక మీద కూర్చుంటే ఏం కావాలి ఏంటి అంటే లాభం లేదు అని వారు సెలవిస్తారు. అలా సెలవిస్తే ఆయన అలాగే అని చెప్పేసని ఆ వారి కోరిక ప్రకారంగా ఆ సింహాసనం మీదకి వచ్చి కూర్చోవడం జరుగుతుంది అని ఈ గోదాదేవి పాశురంలో మనకి వివరించడం జరిగింది. ఇక్కడ వీరు ఒకసారి ఆ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన ఆదేశిస్తున్నారు, ఈ విధంగా లేవాలి, ఈ విధంగా రావాలి, ఈ విధంగా నడవాలి అని. అంటే ఎప్పుడైతే ఒక సామ్యము, ఒక సామీప్యము ఏర్పడిందో అప్పుడు భయము అనేది కానీ లేదా అధికారం అనేది కానీ ఉండదు. మనకు బాగా పరిచయం ఉన్నటువంటి ఒక మంత్రి గారు ఉంటారు, లేదా మన బంధువులు ఉంటారు మంత్రి గారు. ఏమవుతుంది, మిగతా వారిని ఏ విధంగా చూస్తారో ఆ విధంగా ఉండదు. చాలా సన్నిహితంగా భుజం మీద చేసి చాలా ఇదిగా ఉంటారు. ఆ విధంగా ఎప్పుడైతే భగవంతుని దగ్గరికి వచ్చామో, వచ్చిన తర్వాత భగవంతుని చేరే వరకు మాత్రమే శాస్త్రాలు, ఆచారాలు, పద్ధతులు. ఒకసారి భగవంతుని దగ్గరికి వచ్చిన తర్వాత శాస్త్రము, ఆచారము, పద్ధతి ఏమీ లేదు. మనకి ఎలా తోస్తే అలా చేయవచ్చు, ఎలా అయినా ఆయన స్వీకరిస్తాడు. అందుగురించే భగవంతుడు అంటే దేనిని దేనినైనా సరే స్వీకరించేటువంటి లక్షణం కలిగిన వాడు. అంటే చాలా ఈయన నా భక్తుడు, వీడు ఏం చేసినా సరే తెలిసి చేస్తున్నాడు, తెలియక చేస్తున్నాడు, జ్ఞానంతో చేస్తున్నాడు, అజ్ఞానంతో చేస్తున్నాడు అని స్వీకరించేవాడు. అందుగురించి మనకి ఎంతోమంది జ్ఞానం లేకున్నా సరే ఆ శ్రీకాళహస్తి చెప్పుకున్నప్పుడు అటు సాలెపురుగు కానీ, ఏనుగు కానీ, అలాగే కన్నప్ప కానీ వీరందరూ కూడా ఏమీ చదివిన వారు కారు. అయినా సరే వారికి మోక్షం లభించింది అంటే భక్తి. అటువంటి భక్తితో వారు సేవించారు కాబట్టి వారికి మోక్షం లభించింది అనేటువంటిది. అంటే ఒకసారి పరమాత్మ దగ్గరికి చేరిన తర్వాత ఆయన వారిని ఆదరిస్తాడు, ఏది చేసినా సరే అది తప్పు కాదు, ప్రేమతో స్వీకరిస్తాడు అనేటువంటిది. దీనికి ఒక చిన్న కథ చెప్పేసి నేను ముగిస్తాను. ఒక సభ జరుగుతుంది. ఆ సభలో రాజుగారు మిగతా అందరూ కూడా ఉన్నారట. ఉన్నప్పుడు ఆ రాజుగారు అడిగారు, రాజుగారిని ఎవరైనా కనుక కాలుతో తంతే ఏం చెయ్యాలి, ఏమి శిక్ష వెయ్యాలి మీరు చెప్పండి అన్నారు. రాజుగారిని కాలుతో తన్నితే ఏం శిక్ష వెయ్యాలి? సభికులు లేచారు, వాడిని కొరత వెయ్యాలి, ఉరి శిక్ష వెయ్యాలి, లేదా ఇంకా కారాగారంలో వేయాలి, కొరడాతో కొట్టాలి, రకరకాల రకరకాల శిక్షలు చెప్పారట. ఇవేమీ రాజుగారికి నచ్చలేదు. ఆఖరికి ఆ ప్రధానమంత్రిని అడిగాడు, మీరందరూ చెప్పారు కానీ నాకు అంతగా నచ్చలేదు, చెప్పబోయా అని ప్రధానమంత్రిని అడిగాడు. ఆయన రాజుగారితోటి, ఎవరైతే రాజుగారిని కాలుతో తన్నారో వారిని మరింత ప్రేమ చూపించాలి, మరింత ముద్దు చెయ్యాలి అన్నాడు. సభికులకు ఆశ్చర్యం కాలేదు. రాజుగారిని తంతే కాలుతో తంతే మరింత ప్రేమతో ప్రేమించాలి, మరింత ముద్దు చేయాలి, మరింత దగ్గర తీసుకోవాలి అంటే ఎలానండి అని మళ్ళీ రాజుగారు అడిగారు. అంటే సభికుల గురించి అంటే ఏం లేదు, రాజుగారు ఎవరు తంతారు? చిన్న పిల్లలు, ఆయన సంతానం ఉంటారు, ఎత్తుకుంటే వాడు కుండల మీద కాలుతో తంతాడు, వాడికి ఏం శిక్ష వేస్తావు? ఇంకా ప్రేమిస్తావు. అది ఒకటి. రెండవది, శృంగారపరంగా భార్య గారు కాలు తాకించాలి, ఆమెని ప్రేమతో చూడాలి. రాజుగారిని తన్నేవారు ఇద్దరే తప్ప వేరే వారు ఎవరు తన్నరు కదా. కాబట్టి అలా భగవంతుని దగ్గరికి వెళ్ళిన తర్వాత భక్తులు ఏ విధంగా చేసినా సరే భగవంతుడు వారిని స్వీకరిస్తాడు, ఆదరిస్తాడు అనేది మనకి ఈ కథ తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ గోప బాలికలు మన శ్రీకృష్ణ పరమాత్మను ఆ సింహాసనం మీదకి వచ్చి కూర్చోమని చెప్పారు. ఒక సింహము ఎలా లేస్తుంది అని చెప్పే సినిమాలో డైలాగ్ కూడా అయినా ఉంటుంది మామూలుగాను, ఆ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో కూడా సింహం గురించి. అంటే ఎలా సింహము లేచినప్పుడు ఎవరు చూడరు, చూసిన వాడు చెప్పలేడు. కానీ ఇది మాత్రం మనకి ఈ పాశురంలో గోదావరి మాత్రం సరిగ్గా ఒక సింహం ఏ విధంగా లేస్తుందని బ్రహ్మాండంగా వర్ణించిన సన్నివేశం మనకి చాలా అందమైనటువంటిది. ఇక ఆయన వచ్చి కూర్చున్న తర్వాత ఏం జరుగుతుంది, ఏం చేస్తారు, వీరు ఏమడుగుతారు, ఆయన ఏమిస్తారు అనేది మనకి రేపటి పాశురంలో తెలియ తెలియబడుతుంది. ఇప్పటిదాకా విన్నందుకు మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కామోద్భవా ఆడే విశ్వంభరాం గోదా వందే శ్రీ రంగనాయకీ.
హరి ఓం.
సాయి.